ధన్వంతరి శ్లోకం.
నమామి ధన్వంతరిం ఆదిదేవం.
ఏకదంతశ్చ కపిలో భుజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో నిర్గమేతత సాధ్యం త్రిభక్తి సంయుక్తం వన్యినా యోజితం ప్రియ గృహాణ మంగళం దీపం కాద్వారా దివ్యై జ్యోతి నమోస్తుతే. ఇమే శ్రియే పద్మహస్తే.
కదా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు నార్మల్ గా కూర్చోండి, మిగతా వాళ్ళు వజ్రాసనంలో కూర్చోండి. వజ్రాసనం మనకు చాలా హెల్త్ కి ఆల్మోస్ట్ అన్ని ఆసనాస్ కంటే వజ్రాసనం is most important కదా. గ్యాస్ ట్రబుల్ కానీ డైజెషన్ ప్రాబ్లం కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి వజ్రాసన. ఆ లిజన్ వజ్రాసనలో కూర్చునేటప్పుడు ఇది చూడండి, ఈ విధంగా కూర్చోండి. కాళ్ళు వేల మీద కాకుండా కాళ్ళు వేలు స్ట్రైట్ గా పెట్టేసి కాళ్ళ మీద కూర్చోండి. ఓకే, మండుకాసన పొజిషన్. మండుకాసన జెంట్స్ ఏం చేస్తారంటే టోస్ క్లోజ్ చేసి ఆఫ్టర్ ఫోర్ ఫింగర్స్ క్లోజ్ చేయండి. అండ్ లేడీస్ అయితే చేతిలో చేతి ఈ విధంగా జోడించండి. ఓకే, కిందికి బెండ్ అవ్వండి. ఓకే, ఎంతవరకు మీరు బెండ్ అవ్వగలుగుతారో అంతవరకు బెండ్ అయ్యి తలను కొంచెం పైకి పైకి లిఫ్ట్ చేయండి. Yeah, super. Breathing hold, శ్వాసను ఆపండి. శ్వాసను పీల్చుకోవద్దు, వదలకూడదు. Five seconds. One two three four five. Excellent. Slowly relax. Excellent. Now check it, breathe, breathe out. Again one more. Okay, ఎంతవరకు మీరు బెండ్ అవ్వగలుగుతారో అంతవరకు బెండ్ అయ్యి తలను కొంచెం పైకి పైకి చేయండి. Yeah, super. Breathing hold, శ్వాసను ఆపండి. శ్వాసను పీల్చుకోవద్దు, వదలకూడదు. Five seconds. One, ఒకసారి పైకి లాగాలి. ఎక్సలెంట్. శ్వాసను వదులు, నెమ్మదిగా ముందుకు బెండ్ అవ్వండి. Again back, breathe out, breathe in, breathe out. Okay, అలా ఒక five times continue. Super. Continue. One. దాని reverse position, anti clockwise. Okay, పైనుంచి చేతులు వస్తూ down. Compulsory breathe in breathe out ఉండాలండి. శ్వాసని కంపల్సరీ యాడ్ చేయాలి. ఓకేనా? అప్పుడే బాడీ రిలాక్సేషన్ అవుతుంది. ఎక్కడైతే మనకు మజిల్ స్ట్రెస్ అవుతుందో అది రిలాక్స్ అవుతుంది ఫస్ట్. నా రెండు కాళ్ళ మధ్య ఒక్క అడుగు డిస్టెన్స్, వన్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టి కాదు, డౌన్. వన్, మీ కాళ్ళు వేళ్ళని టచ్ అవ్వాలండి, హ్యాండ్స్ ఆ విధంగా చేయాలి. మో చేతులు బెండ్ అవ్వకుండా చేయండి. సూపర్. వన్, బ్రీతింగ్ యాడ్ చేయాలి. టూ, Four, five, six, seven, eight. Excellent. Relax. ముందు నుంచి తీసుకొని క్లాప్ చేయాలి. Again left, clap, right. స్పీడ్గా క్లాప్స్ రావాలండి, సౌండ్ లౌడ్గా ఉండాలి. Super, excellent. Again two times. Hello hello hello, listen listen. మీ అరచేతులు, రెండు అరచేతులు అనేటి జాయిన్ అవ్వాలి. ఇలా క్లాపింగ్ కాదండి. అంటే హార్ట్ కి సంబంధించిన ఎలాంటి డిసీజ్ ఉన్నా, బ్లడ్ సర్క్యులేషన్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. లేడీస్ మెయిన్ మీరే చేయాలి. Yeah, super super, excellent. Relax. Okay, Shashankasana position అండి. స్పైన్ ఫస్ట్ స్ట్రైట్ గా పెట్టేసేయండి. రెండు చేతులు పైకి లిఫ్ట్ చేసి బాడీని ఒక్కసారిగా పైకి లాగి డీప్ బ్రీత్. బాడీని పైకి స్ట్రెచ్ చేశారనుకోండి, బ్రీతింగ్ ఎక్కువగా ఉంటుంది. Okay, one two three four five six, slowly relax. Excellent. Okay, now check it. Straight గా ముందుకు వెళ్ళేటప్పుడు నేలను టచ్ అవ్వద్దు, లెగ్ అనేది గ్రౌండ్ కి టచ్ అవ్వకుండా again back and forward, back and forward. Inhale చేస్తూ బ్యాక్, ఎక్స్హేల్ స్ట్రెచ్ చేసి మీ కాళ్ళు వేలు టోస్ కనిపించకుండా ఈ టూ హ్యాండ్స్ తోని కవర్ చేసేయండి. నా spine breathe out forward. ఎంతవరకు బెండ్ అవ్వగలుగుతారో అంతవరకు బెండ్ అయ్యి బ్రీతింగ్ హోల్డ్ చేయండి. Excellent. Again one more time, take a deep breath, breathe out, breathe slowly forward bend, breathe out చేస్తూ ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. కొంచెం బెండ్ అయ్యి మీ తల కొంచెం పైకి లిఫ్ట్ చేయాలి, ముందుకు చూడాలి. బ్రీతింగ్ ఆపేసేయాలి, బ్రీతింగ్ హోల్డ్, ఫైవ్ కౌంట్ అండి. Super, relax. Okay అండి, నార్మల్ పొజిషన్లో కూర్చోండి ఇక.
యొక్క వాళ్ళ సన్నిధి లోపల వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్తోని యంగ్ జనరేషన్ వాళ్ళు నేర్చుకుంటే బాగుంటుంది.
సో వాళ్ళు చేయకండి, మిగతా వాళ్ళంతా కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? నౌక సంచలనాసన. ఓకే, మన బాడీలో P C O D problem, irregular periods and spine ఎక్కడైతే మనకు పెయిన్ వస్తుందో, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది నౌకాసనం. అంటే బోటింగ్ చేస్తున్న ఫీలింగ్ అందరికీ రావాలి.
ఓకేనా? లిజన్, రెండు చేతులు పైకి లిఫ్ట్ చేయండి. శ్వాసను బాగా తీసుకోండి. బాడీని ఒక్కసారి పైకి లాగాలి. ఎక్సలెంట్. శ్వాసను వదులు, నెమ్మదిగా ముందుకు బెండ్ అవ్వండి. Again back, breathe out, breathe in, breathe out. Okay, అలా ఒక five times continue. Super. Continue. One, two, three. Excellent. దాని reverse position, anti clockwise. Okay, పైనుంచి చేతులు వస్తూ డౌన్. Continue. Slowly breathing. ఓకేనా? అప్పుడే బాడీ రిలాక్సేషన్ అవుతుంది. ఎక్కడైతే మనకు మజిల్ స్ట్రెస్ అవుతుందో అది రిలాక్స్ అవుతుంది ఫస్ట్. నా రెండు. Excellent. Relax. Okay okay come to Vajrasana. Okay, Shashankasana position అండి. స్పైన్ ఫస్ట్ స్ట్రైట్ గా పెట్టేసేయండి. రెండు చేతులు పైకి లిఫ్ట్ చేసి బాడీని ఒక్కసారిగా పైకి లాగి డీప్ బ్రీత్. బాడీని పైకి స్ట్రెచ్ చేశారనుకోండి, బ్రీతింగ్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, స్లోలీ బ్రీత్ అవుట్.
మళ్ళీ లేవం. వండర్ఫుల్. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కు మనం అందించేది ఇది యోగా మాత్రమే. డబ్బులు, ఆస్తులు, అంతస్తులు కాదు, ఆరోగ్యాన్ని అందించండి. ఈ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు ఈ విధమైనటువంటి యోగా కార్యక్రమాల ద్వారా వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాం.
Hand. Big hand. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు యోగా గురు రామరెడ్డి గారు చాలా క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మేడంను ఒక రెండు నిమిషాలు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఆయుష్ డిపార్ట్మెంట్.
సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు. నేను doctor Anitha Reddy, nodal officer, department of AYUSH అండి. సో ఈరోజు మనము లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అంటే
Front bending, twisting, balancing, four types of asanas ఉంటాయి. సో ఇవి మన బాడీకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనే దాని గురించి జస్ట్ చిన్నగా మాట్లాడదాం. ఉదాహరణకు చెప్తాను వినండి. యోగా చేయడం వల్ల బాడీ అనేది ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఫ్లెక్సిబుల్ జాయింట్స్ జాయింట్స్ ఫ్లెక్సిబుల్ కావచ్చు, బోన్ ఫ్లెక్సిబుల్ కావచ్చు, అది మన బాడీలో ఫ్లెక్సిబుల్ అవుతుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే ట్విస్టింగ్ చేస్తాం. ట్విస్టింగ్ చేయడం వల్ల మన బాడీలోని మజిల్స్ అనేవి ఏమవుతుంది, ట్విస్ట్ అవుతున్నాయి, లాగబడుతున్నాయి మంచిగా. సో అదే మజిల్స్కి టచ్ అయి ఉన్న, ఆనుకొని ఉన్న మన నర్వస్ సిస్టమ్ కూడా ఏమవుతుంది, స్ట్రెచ్ చేయడం జరుగుతుంది, బాగా లాగడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే నర్వస్ సిస్టంలో ఉన్న ఏమైనా బ్లాక్స్ సరిగ్గా ప్రతి ఆర్గాన్కి అందకుండా ఉన్న బ్లడ్ సర్కిల్స్ నర్వస్ సిస్టమ్ అనేది ఏమవుతుంది, కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. ఫ్రీ అవడం వల్ల ఏమవుతుంది, మనకు ఆ నర్వస్ సిస్టంలో ఉన్న ఫ్లో అవుతున్న బ్లడ్ అనేది ఇంకా మంచిగా ఫ్లోయింగ్ జరుగుతుంది. సో ఎప్పుడైతే మన నర్వస్ సిస్టంలో
ఉన్నాను. మీ అందరికీ ఈ యోగా దినోత్సవం సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు క్లియర్గా చెప్పారు మనకు ఆయుష్ డాక్టర్ గారు, యోగా వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగం అండి. పిల్లలకు యోగా చేస్తే వాళ్ళ ఒక ఏకాగ్రత పెరుగుతుంది, వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా పెద్దలు చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెస్ అనేది తగ్గి ముఖ్యంగా బీపీ షుగర్ రాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. వృద్ధులకైతే ఇది సమతుల్యాన్ని ఏర్పరుస్తుంది, కింద పడకుండా ఇంజూరీస్ కాకుండా వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు. యోగా అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమండి. దయచేసి గమనించండి. మనం ఒక ఈ యొక్క యోగా దినోత్సవం రోజు అయితే ఇక్కడికి వచ్చి యోగా చేసుకుంటున్నాం. అలా కాకుండా చిన్న చిన్నవి మనం చేయగలిగేటి అన్నీ కూడా ప్రతిరోజు చేసుకుంటే ఇది మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మన జీవితంలో ఒక భాగంగా యోగాని చేసుకోవాలి, అప్పుడే మన జీవితానికి సాఫల్యం ఉంటుంది. దయచేసి అందరూ గమనించండి. తద్వారా ముఖ్యంగా జీవన శైలిలో వచ్చే శైలి ద్వారా వచ్చేటువంటి వ్యాధులు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, గుండె జబ్బులు కావచ్చు, ఇట్లా ఇతరత్ర వ్యాధులన్నీ కూడా రాకుండా కాపాడుకుంటాము. అదేవిధంగా మన శరీర శారీరకం దృఢత్వం అయిపోయి ఈ బ్యాక్ పెయిన్స్ కావచ్చు, సర్వైకల్ స్పాండిలోసిస్ కావచ్చు, ఇలాంటి వ్యాధులు కూడా రావు. ఇవందరూ గమనించి దయచేసి ఇది మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you.
కూడా మా కోర్టులో ఉంటుంది కాబట్టి అందువల్ల నేను కొంచెం ముందుకు వెళ్తున్నా. మరి ఈరోజు జూన్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి చాలామంది కూడా చక్కగా మాట్లాడారు కాబట్టి మరి ఆరోగ్యం అనేది యోగా ద్వారా ఆరోగ్యం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈరోజు కాకుండా ఈరోజు యోగా దినం ఈరోజు చెప్తున్నారు వాళ్ళందరూ. అలా కాకుండా మన ప్రతిరోజు మన ఇంట్లో కానీ చక్కగా అందరూ చేసుకుంటే మనం ఆరో ఆరోగ్యం హ్యాపీగా ఉంటాము. మరి ఎంతో ప్రెషర్ ఉంటుంది ఒత్తిడి వల్ల. మరి మేము ఆఫీసర్ కూడా నిజంగా చెప్పాలంటే మాకు కూడా ఎంతో ప్రెషర్ ఉంటుంది. మళ్ళీ మాకు ముఖ్యంగా జడ్జీలు కూడా పొద్దున్న రోగాలు వస్తుంటాయి, డయాబెటిక్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ. అలా కాకుండా మేము కూడా అప్పుడప్పుడు మరి ఎంతో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మేధావులు మరి యూట్యూబ్ ద్వారా అన్నీ చూస్తున్నాము. అలా చేస్తున్నప్పుడు కూడా మనకి ప్రత్యేకంగా టెక్నికల్ పర్సన్స్ ఎవరు కూడా దగ్గరుండి ఎవరు చెప్పడం లేదు. ఏదో మన ప్రజల వల్ల మనం చేసుకొని వెళ్ళిపోతున్నాం బిజీ బిజీ వల్ల. కాబట్టి ఇందాక మేడం చెప్పినట్లు చాలా చక్కగా మండల మండల లెవెల్లో కూడా చాలా చెప్తున్నారంటే టెక్నికల్ పర్సన్స్ కూడా మరి మేధావులు ఉంటారు, వాళ్ళ ద్వారా మనం చేసుకొని మరి మనందరూ ఆరోగ్యం కాపాడుకుంటున్నాం తెలియజేస్తూ నాకు అవకాశం ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలుసుకుంటాం. Thank you thank you so much.
తర్వాత సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, అందరూ కూడా చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది, యోగా గురువులు కానీ ఎక్స్పర్ట్స్ కానీ అందరూ కూడా. సో నేను చాలా క్లుప్తంగా ఒక రెండు విషయాలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను. అందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్, మనము మార్నింగ్ లెగిసినప్పటి నుంచి నైట్ పడుకునే దాకా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరికో ఏదో ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం లేకుండా మనిషి ఉండడు. అందరూ కూడా మాకే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయని దీంట్లో చాలా మంది ఉంటాం. అవన్నీ కూడా ఏదో ఒక రోజు మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చిన రోజు ఆగిపోతాయి. హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత మనకి ఒకటే ఒక ప్రాబ్లం ఉంటుంది, హెల్త్ ప్రాబ్లం ఒకటే ఉంటుంది, ఇంకన్ని ప్రాబ్లమ్స్ కనిపించవు. అప్పటిదాకా మనకు అన్ని ప్రాబ్లమ్సే కనిపిస్తాయి. హెల్త్ పాడైన తర్వాత ఓన్లీ హెల్తే కనిపిస్తుంది, ఇంకా అప్పటిదాకా మనకి ఏం కనిపించదు. So that is important of health. దీనికి సంబంధించి ఇలాంటి రిగ్రెట్స్ అన్ని అవ్వకూడదు అనుకుంటే మనకి పరిపూర్ణంగా చివరిదాకా మనం జీవించాలనుకున్నా కూడా ఫిట్నెస్ మీద మనం చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకప్పుడు ఏంటంటే మనము పొలం పనులు చేస్తుండే, లేకపోతే కట్టెలు కొట్టుకొని చేస్తూ ఉంటుండే, అప్పుడు వేరేగా ఫిట్నెస్లు యోగాలు అవసరం లేకపోతుండే. ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మనందరికీ కూడా కూర్చొని చేసే జాబ్లు ఉన్నాయి కాబట్టి మనకి ఫిట్నెస్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు మన యావరేజ్ జీవన మనం జీవించే టైం ఉండేది ఒకప్పుడు, ఒక వంద ఏళ్ళ క్రితం, నూట యాభై ఏళ్ళ క్రితం. ఇప్పుడు అది మనం డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది ఎనభై ఏళ్ళ దాకా మనం తీసుకుని రావడం. ఏ ఏజ్ అయితే పెంచుకోగలిగామని చెప్పి ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం పెంచుకోగలిగామా? ఒకప్పుడు ఏంటంటే ముప్పై ఏళ్ళకి మనం ఉన్నా కూడా వాళ్ళ ముప్పై ఏళ్ళ దాకా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి ముప్పై నలభై ఏళ్ళకి డయాబెటీస్లు అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఏజ్ పెంచుకోగలిగాం కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం పెంచుకోలేకపోయాం. సో అందుకని ఫిట్నెస్ మీద అందరూ కాన్సన్ట్రేట్ చేయాలని. అండ్ ఈ రోజు మార్నింగ్ ఇక్కడ అందరూ వచ్చిన యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారంటే మీరు అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్లో ఉన్నారు, ఫిట్నెస్ గురించి మీకు తెలిసిన వాళ్ళే. సో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. బట్ మీరనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మీరు అందరూ కూడా చాలా మంది ఏజ్ కనిపిస్తూ ఉన్నారు. అందరూ కూడా మీ పిల్లలందరూ కూడా పెద్ద పెళ్లి వయసు ఉన్న పిల్లలందరూ ఉంటారు, వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. సో వాళ్ళని మనవలు ఉంటే మనవల్ని, మీ ఫ్యామిలీ అంతా కూడా ఒక్కలే మీరు ఉన్నారు అలా కాకుండా అన్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేస్తుంటే ఫ్యామిలీస్ అన్ని కూడా హెల్తీగా స్ట్రాంగ్ అవుతూ ఉంటే సొసైటీ కూడా స్ట్రాంగ్ అవుతుంది. సో దయచేసి దిస్ యోగా ఈ మీ ఫిట్నెస్లో పార్ట్ డైలీ వన్ టూ అవర్స్ ఫిట్నెస్లో పెట్టుకోండి. ఒక స్పోర్ట్ కానీ లేకపోతే ఏదైనా ఎక్సర్సైజెస్ కానీ మోస్ట్ ప్రిఫరబుల్లీ మనకి యోగా చేసుకుంటే అన్ని విధాలా కూడా మనకి హెల్ప్ అవుతుంది. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.
గారు రెడీ ఉండండి. రమేష్ వెంకటేశ్వర్లు గారు, వెంకటేశ్వర్లు ఎక్కడున్నారు? రావాలి. మార్షల్ సమత గారు, సమత వండర్ఫుల్, నిజంగా వారికి ఆదర్శం. రాజశేఖర్ గారు, కోటూరి చంద్రశేఖర్ గారు తను ఏర్పాటు చేశారు. వెంకటేశ్వర్ గారు,
గంప ప్రతాప్ గారు, యోగా ఇన్స్ట్రక్టర్ తిరుపతి గారు, గారు యోగా ఇన్స్ట్రక్టర్ అప్పన్న.
మరి ఈ కార్యక్రమానికి తమ ఒక అమూల్య సంచాల చదువుకున్నారు వారికి.